హాయ్ అండి, వంటల వారాహికి స్వాగతం. ఈరోజు మనం Mixed Veg Curry ఎలా చేయాలనేది తెలుసుకుందాం. ఇది మీరు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది మీకు, అంత టేస్టీగా ఉంటుంది. దాన్ని ఎలా చేయాలో వీడియోలో చేసి చూపించేస్తాను. దానికోసం మనకి వంకాయలు, టమాటాలు, చిక్కుడుకాయలు, అలాగే ఒక ఆలుగడ్డ సరిపోతుందండి. ముందుగా వంకాయలని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే చిక్కుడుకాయలు, అలాగే బంగాళదుంప, ఇవన్నీ ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక గిన్నెలో పెట్టుకొని దాంట్లో నీళ్లు పోసుకొని అవి ఉడికించుకోవాలండి. ఒక 5 to 10 minutes ముక్కలు బాగా ఉడకాలి. దాని నీళ్లు పోసేసుకొని మనం పెట్టేసుకుందాము. పెట్టేసుకున్న తర్వాత అవి ఒక 5 మినిట్స్ తర్వాత ఉడికిపోతాయండి. చూసారు కదా, ఇలా ఉడికిన ముక్కలన్నీ తీసి పక్కన పెట్టుకొని నెక్స్ట్ స్టవ్ మీద పెనం పెట్టుకొని ఒక 4 to 5 tablespoons oil వేసుకోవాలి. కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉండాలి. అలాగే పోపులు కూడా వేసేసుకుందాము. ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని 3 ఎండుమిరపకాయలు కానీ 2 ఎండుమిరపకాయలు కానీ వేసుకోవాలి మీ కారానికి తగ్గట్టు. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి గుమ్మడి వడియాలండి. దీనివల్ల కూర అసలు చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే కొంచెం అల్లం వేసుకొని పసుపు కూడా వేసేసుకోవాలి. ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ టమాటాలు కూడా వేసేసుకొని కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని వీటిని మగ్గించేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూసిన తర్వాత ఇవి బాగా మగ్గిపోయాయి. కూర బాగా ఉడికిపోయింది కదండి. ఉడికిపోయిన దాంట్లో మనం ఇప్పుడు ఏం చేయాలంటే ముందుగా మనం మగ్గించుకున్న వంకాయలు, అలాగే బంగాళదుంప, అలాగే చిక్కుడుకాయ ముక్కలు అన్నీ వేసేసుకొని దీన్ని కూడా ఒక 5 మినిట్స్ అలా స్టవ్ మీద వదిలేసి మగ్గించేసుకోవాలి. అంతేనండి. తీసి చూసేస్తే మనకి మొత్తం కూర అంతా రెడీ అయిపోయినట్టే. మొత్తం బాగా మగ్గిపోయిందనమాట. వాటిని బాగా కలిపేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం లైట్గా. ఆ తర్వాత చింతపండు రసం ఒక స్పూన్ వేసుకోవాలండి. చింతపండు రసానికి విరుగుడు ఏంటంటే బెల్లం అనమాట. కొంచెం బెల్లం వేసుకోవాలి ఎప్పుడు చింతపండు రసం వేసుకున్నా కూడా. వేసేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Mixed Veg Curry ready అయిపోతుంది. దీంట్లో మనం వేసిన గుమ్మడి వడియాల వల్ల ఈ కూరకి చాలా టేస్ట్ వస్తుంది. మీరు ఒక్కసారి దీన్ని ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి రుచికరమైన కర్రీస్ కోసం అండ్ ఇలాగే చాలా డిషెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.